హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఇదిగోండి, బాండీ కొనుక్కొచ్చానండి నేను ఇనపది. ఇది కొనుక్కొచ్చి రెండు రోజులు అవుతుందండి, బయట వదిలేశాను, ఇట్లా అయిపోయిందండి. దీన్ని శుభ్రం చేస్తున్నానండి ఇప్పుడు. ఇట్లా నిమ్మకాయ రసం, ఇదిగోనండి ఉప్పు వేసానండి. ఉప్పేసి నిమ్మకాయ బద్దతోటి క్లీన్ చేస్తున్నా. ఇదిగోనండి, తర్వాత ఇది తీసుకున్నానండి ఇనపది స్క్రబ్బర్. ఇట్లా వచ్చిందండి. ఇప్పుడు విమ్ లిక్విడ్ వేస్తున్నానండి, దాంతో తోముతాను. ఇదిగోండి చూసారా, ఇట్లా నీట్గా వచ్చేసేసిందండి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.